ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య తిథికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ రోజున కొన్ని నియమాలు పాటించడం వల్ల లక్ష్మీదేవిత అనుగ్రహిస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున దానాలు చేస్తే పితృ అమావాస్య రోజున దక్కినంత ప్రతిఫలం లభిస్తుంది. వాస్తవానికి ఆషాఢ మాసంలో అమావాస్య రోజున మరణించిన పూర్వీకులు కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారని ఒక నానుడి ఉంది. కాబట్టి ఆ రోజున మనం చేసే పనులు వారి సంతోషాన్ని కలిగిస్తాయి. ఈ అయితే ఈ ఏడాది ఆగస్టు నాలుగున ashada amavasya వచ్చింది. అయితే ఆ రోజున మనం ఏం చేయాలి, ఖచ్చితంగా ఏం చేస్తే ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. అయితే హిందూ పురాణాల ప్రకారం ఆషాఢ అమావాస్యకు చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే ఈ అమావాస్య తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. ఈ అమావాస్య రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ashada amavasya రోజును కొన్ని నియమాలు పాటిస్తే మంచిదని, వాటి ద్వారా రాజయోగంతో పాటు లక్ష్మీ కటాక్షం పొందుతారని మన పూర్వీకులు చెప్తున్నారు. అయితే ఈ రోజున మొదటగా పితృదేవులను స్మరించుకోరి వారిని గౌరవించాలి. ashada amavasya రోజు పితృలకు పిండ ప్రదానం చేస్తారు. ఈ రోజున కొన్ని ఆచారాలు పాటించడం వల్ల మన పితృలు శాంతి పొందుతారని, వారి ఆధ్యాత్మిక ప్రయాణం సులభతరం అవుతుందని మన హిందువులు నమ్ముతారు. వారి పేరు మీదుగా మనం చేసే దాన ధర్మాలు వారిని ఎంతగానో సంతోషపెడతాయి. అయితే ఈ అమావాస్య రోజున ఉదయాన్నే లేవగానే స్నానం చేసి పూర్వీకులకు నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులతో చేతిలో ఉంచుకుని తర్పణం చేయాలి. అశ్వత్థ చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించాలి. ఈ వృక్షంలోనే మన పూర్వీకులు ఉంటారని మన పెద్దవారి నమ్మకం. అయితే ఆపై వారి పేరుతో పేదలకు బట్టలు, ధాన్యాన్ని, పిండిని దానంగా ఇస్తే చాలా మంచిదట. అలాగే ఉప్పు, పంచదారను కూడా దానంగా ఇవ్వవచ్చు. అయితే ఈ రోజున కొన్ని పాటించాల్సిన నియమాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ashada amavasya రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా లేస్తే దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే ఈ ashada amavasya నాడు పాటించే నియమంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను తరిమేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. అయితే అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలా ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం చుట్టుకుంటుంది. మరొక విషయం ఏంటంటే ఈ రోజున ఎట్టి పరిస్థితులను తలకు నూనె రాయకూడదు. అమావాస్య రోజున మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి అందులో మట్టి ప్రమద పెట్టి అందులో ఐదు వత్తులు వేసి దీపారాధన చేయాలి. అయితే ఇలా చేసి ఆ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందుంచి దీపారాధన చేయాలి. అయితే ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి వారికి అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయని మన పూర్వీకుల నమ్మకం. అయితే ఇంకొంతమంది ఈరోజు ఉపవాసం కూడా ఉంటారు. ఇది కూడా చాలా మంచిది. ఇలా చేయడం వల్ల పాపాలు నశిస్తాయి. అలాగే ఇంటి ఈశాన్యంలో దీపారాధన చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అయితే ఈ దీపాలకు మనం ఉపయోగించే నూనె ఆవు నెయ్యే ఉండాలి. ఒకవేళ ఈ రోజున ఇంట్లో చీమలు కనబడితే వాటికి ఆహారం వేయండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వాదాన్ని మీరు పొందుతారు. మీరేమైతే మనసులో కోరుకుంటారో ఆ కోరికలు నెరవేరుతాయి. అయితే ఈ మధ్యకాలంలో దిష్టిని తొలగించుకోవడానికి కాళ్లకు కొంతమంది నల్లదారం కట్టుకుంటున్నారు. అయితే అమావాస్య రోజున ఆ దారాన్ని తొలగించి కొత్త దారాన్ని కట్టుకోండి. అలా చేయడం వల్ల మీపై నరదృష్టి తొలగుతుంది.
ఆర్థిక నష్టాలు పోయి చాలా సంతోషంగా ఉంటారు. ఆడవాళ్ళైతే ఎడమకాలికి, మగవాళ్ళైతే కుడికాలికి నల్లదారం కట్టుకోండి. అయితే ఒకవేళ మీరు ఆర్థిక సమస్యలతో చాలా కాలం నుంచే బాధపడుతున్నట్లయితే గాయత్రి మంత్రం జపించడం ద్వారా డబ్బు సమస్యలు తీరుతాయి. అయితే ఈ రోజున రాత్రి నిద్రించే ముందు పదకొండు లవంగాలను ఒక గిన్నెలో తీసుకొని వాటి మీద నెయ్యి వేసి కాల్చాలి. లవంగాల నుండి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాప్తి చెందడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగి తద్వారా లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. అసలు అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి దాన్ని ఇంటి గుమ్మం ముందు ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవత అడుగు పెడుతుంది. మీకు మరొక మంచి విషయం చెప్పాలనుకుంటున్నాను. మీ బీరువాను శుభ్రంగా తుడిచి దాని మీద స్వస్తిక్ చిహ్నం రాయండి. మీ బీరువాలో లక్ష్మీ కాయిన్ లేదా లక్ష్మీ ఫోటోలు ఉంచడం వల్ల బీరువాలో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఏర్పరచుకుంటుంది. తద్వారా మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి అమావాస్య రోజున బీరువాలో ఎరుపు వస్త్రాన్ని పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఆదాయం చాలా పెరుగుతుంది. అలాగే ఇంట్లో కూడా పసుపు నీళ్ళు చల్లడం వల్ల నెగటివ్ ఎనర్జీ పోతుంది. ఈ అమావాస్య రోజున గోవులకు ఆహారం అందించడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం మనకు లభిస్తుంది. ఇక ఇప్పుడు ఈ రోజున చేయకూడని, అస్సలకే చేయకూడని పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మద్యం, మాంసాన్ని ముట్టడం కానీ గొడవలు పడడం కానీ చేయకూడదు. పొరపాటున కూడా వృద్ధుల పట్ల అనుచితంగా కోపంగా ప్రవర్తించకూడదు. ఎవరైనా భిక్షగాడు మీ ఇంటికి వస్తే కాలు చేతులతో పంపించకూడదు. అయితే ఈరోజు కన్నపిల్లలు పసుపు ముద్దను గౌరీదేవికి భావించి పూజిస్తారు. బియ్యం పిండితో చేసిన కుడుములను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ రోజు అనగా ashada amavasya అమావాస్య రోజున, అంటే ఇప్పుడు వచ్చే ఈ ఆగస్టు నాలుగున గౌరీ పూజ చేసి అనంతరం రక్షను ధరిస్తే పెళ్లి కాని అమ్మాయిలకు వెంటనే వివాహం జరుగుతుందని నమ్మకం. అయితే ఇది పెళ్లి కాని వారికే కాదు, కొత్త కోడలు కూడా చుక్కల అమావాస్య పేరుతో ఒక నోమును నోచుకుంటారు. ఇందులో గౌరీ పూజను చేసి సాయంత్రం వరకు నిష్టగా ఉపవాసాన్ని ఆచరిస్తారు. అమ్మవారి ముందు వంద చుక్కలు పెట్టి వాటి మీద వంద దారపు పోగులను ఉంచుతారు. ఆ దారపు పోగులను ఒక దండగా అల్లుకొని మర్నాటి వరకు ధరిస్తారు. స్తోమత ఉన్నవారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా దానం చేసే ప్రసిద్ధి ఉంది. Thank you for watching అండి. Please like, share and subscribe.